నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, గురువుల అనుగ్రహం దేవతల కరుణ ప్రతి ఒక్కళ్ళ మీద వర్షించాలి అని భావిస్తూ, మాఘ నవరాత్రులలో శ్యామలాదేవికి సంబంధించినటువంటి అనేక విశేషాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. అమ్మవారు ఆమె రూపం, ఆమె శరీర వర్ణం, ఆమెకు సంబంధించినటువంటి సాధన అన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటిగా మనకి శాక్తేయంలో కనిపిస్తూ ఉన్నాయి. నమస్తే అస్తు జగద్ధాత్రి మాతంగీశ్వరి తే నమః, శ్యామలే జగదీశానే నమస్తే పరమేశ్వరి. ఆ శ్యామలాదేవిని గురించి చెబుతూ మాతంగీశ్వరి అమ్మవారు ఆమె ఈ రూపంలో గనుక గమనిస్తే శ్యామల రూపం చాలా ప్రత్యేకతలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆమె శరీర వర్ణం చాలా ఆకర్షణను వశీకరణ శక్తిని ఇచ్చేటువంటి వర్ణం. మామూలుగా అసలు మాతంగీదేవిని చూస్తే చాలు మన కళ్ళు నిలిచిపోయేది, ఆ శరీర వర్ణం చూడంగానే కళ్ళు నిలిచిపోతాయి. అటువంటి దేవి అంత అద్భుతమైనటువంటి దేవతా స్వరూపంలో అవతరించినటువంటి దేవి ఎప్పుడు అవతరించింది? అసలు రాజశ్యామలాదేవిగా ఆమె ఎలా మారింది, ఎందుకు వచ్చింది అంటే ఆ అవతార విశేషాలు, ఈ నేపథ్యం మనకి బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి లలితాదేవి చరిత్రలో కనిపిస్తున్నది. మనం లలితా సహస్రనామావళి గనక గమనిస్తే అందులో కూడా శ్యామలాదేవికి సంబంధించినటువంటి విశేషాలు మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా లలితాదేవి అవతరణ ఎందుకు అవతరించింది అంటే ఆమె నామాల్లో కనిపిస్తున్నది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
దేవకార్యం కోసం అమ్మవారు వచ్చింది. రాక్షస సంహారం, దుష్టులను శిక్షించటం, భక్తులను రక్షించటం. భండాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడిని సంహరించటం కోసం పరమేశ్వరి అయినటువంటి లలితాదేవి ఆమె ఈ బ్రహ్మాండం మీదకు వచ్చింది, ఇక్కడ అవతరించింది. దేవతలందరూ కూడాను అమ్మవారి కోసం యజ్ఞం చేశారు. యజ్ఞం చేస్తే ఆ చిదగ్ని కుండంలో నుంచి అమ్మవారు అవతరించింది. అమ్మని చూశారు. ఆమె తన కోసం శరీర సమర్పణ చేసినటువంటి దేవతలను రాక్షసుడి ప్రభావం వల్ల, అతడి శక్తి వల్ల, అతడు చేసినటువంటి దుష్ట పనుల వల్ల ఇబ్బంది పడినటువంటి తన భక్తులందరినీ కూడాను ఆమె చూసింది. వాళ్లకున్నటువంటి బాధలను తొలగించింది. దేవతలకు మళ్ళీ శక్తులు వచ్చేటట్లుగా చేసింది. ఇంతకు ముందు ఉన్నటువంటి శక్తుల కంటే కూడాను అమ్మవారిని ఆరాధించటం వల్ల వాళ్ళు ఇంకా ఇంకా అనేక రెట్ల శక్తితోటి వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళ స్థానాల్లో నియమించబడ్డారు. దేవతలందరూ అమ్మవారిని చూశారు. అమ్మా వచ్చావా నువ్వు, నువ్వు వచ్చావు, మాకున్నటువంటి శారీరక బాధలను తొలగించావు, మనస్సంతా ఆనందంతో నింపేశావు. అయితే ఈ ఆనందం శాశ్వతం కావాలి అంటే భండాసురుణ్ణి నువ్వు సంహరించాలమ్మా అని అడిగారు. అవునాయనా, భండాసురుణ్ణి సంహరించడం కోసం నేను వచ్చేసాను, ఇంకా మీకు ఇబ్బందులు ఏమీ లేవు, హాయిగా నిశ్చింతంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అరవై వేల సంవత్సరాల పాటు మీరు ఎన్నో కష్టాలు అనుభవించారు ఈ రాక్షసుడి వలన. నేను అతడి సంగతి చూస్తాను, అతడిని అంతమొందిస్తాను అన్నది ఆమె. దేవతలన్నారు, అలాగేనమ్మా, నువ్వు అతడిని సంహరించు, నువ్వు మాకిప్పుడు ఇంతకు ముందు కంటే కూడా ఎన్నో రెట్ల శక్తులు మాకు అనుగ్రహించావు, నీతో పాటు మేమందరం వస్తాము రాక్షస సంహారం చేయటానికి, నీకు సేవ చేసుకుంటాము, ఆ సైన్యాన్ని మేము సంహరిస్తాము అని అన్నారు. నాయనలారా, ఇన్ని వేల సంవత్సరాలు అలసిపోయారు, విశ్రాంతి తీసుకోండి, మీరందరూ అవసరం లేదు, నేను చాలు అతన్ని సంహరించటానికి. అమ్మా నువ్వు ఒక్కదాన్ని వెళ్తావా? నేను ఒక్కదాన్ని ఏమిటి నాయనలారా, చూడండి ఇప్పుడు నేను ఎన్ని రూపాలలో నన్ను నేను ఆవిష్కృతపరుచుకుంటానో అని చెప్పి భండాసుర సంహారం కోసం అమ్మవారు ఏం చేసింది? భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసురుడిని సంహరించటం కోసం, వధించటం కోసం ఆ దేవి కోటాను కోట్ల రూపాలను తనలో నుండి సృష్టించింది. అద్భుతమైనటువంటి ఆ సృష్టిని చూస్తున్నారు దేవతలందరూ కూడాను. ఆమె తన హృదయం నుంచి బాలా త్రిపుర సుందరి సృష్టించింది.
అమ్మవారి కుమార్తె బాలా త్రిపుర సుందరి. అలాగే ఆమె బుద్ధిశక్తి నుండి శ్యామలాదేవిని సృష్టించింది. వీణను ధరించి చిలుకను ధరించినటువంటి శ్యామలాదేవి అవతరించింది. ఆమె అహంకారంలో నుండి వారాహిదేవి అవతరించింది. అలాగే ఆమె ఆయుధాలున్నాయి, పాశము అంకుశము. పాశంలో నుండి అశ్వారూఢాదేవి వచ్చింది, అంకుశంలో నుండి సంపత్కరీదేవి వచ్చింది. అలాగే అరవై నాలుగు కోట్ల మంది యోగినులు వచ్చారు ఆమె శరీరంలో నుంచి. నకులీదేవి మొదలైనటువంటి దేవతలు వచ్చారు, సంపత్కరీదేవి వచ్చింది. వీళ్ళందరూ కూడాను ఈ యుద్ధంలో భండాసురుని సంహరించడం కోసం ఆమె శరీరంలో నుంచి వచ్చారు. అమ్మవారి శక్తి నుంచి వచ్చినటువంటి ఈ సేనకి శక్తి సేన అనేటువంటి పేరు ఉన్నది. వీళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు అమ్మవారు ఏం చేసింది? ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో, ఎవరు ఎవరికి ఎంత అధికారం ఇవ్వాలో, ఎవరెవరిని ఏ ఏ స్థానాలలో నియమించాలో ఆమె నిర్ణయించింది. నిర్ణయించి మొదటగా ఆమె ఏం చేసింది అంటే, ఆమె నామాల్లో కనిపిస్తున్నది మార్తాండ భైరవారాధ్య మంత్రిణీన్యస్తరాజ్యదూహు. మార్తాండ భైరవుడు ఆరాధించినటువంటి దేవి. ఆ మార్తాండ భైరవుడిని కూడా సృష్టించింది శక్తిసేనలో భాగంగా. ఇంకా ఇంకా భైరవులు చాలామంది ఉన్నారు ఈ సైన్యంలో. ఆ దేవిని మంత్రిణీన్యస్త రాజ్యదూహు అని కీర్తించారు ఆమె నామంలో. ఏమిటి ఆ నామానికి అర్థం అంటే, ఆమె మంత్రిని యందు ఉంచబడినటువంటి రాజ్యభారం కలిగినటువంటి దేవి. అంటే తన రాజ్యానికి సంబంధించినటువంటి, ఆమె రాజ్యం అంటే ఏది? సమస్తమైనటువంటి బ్రహ్మాండాలు కూడా ఆమె రాజ్యమే. ఈ అఖిల బ్రహ్మాండాలకు అధీశ్వరి లలితాదేవి. ఆమె ఆ రాజ్యానికి సంబంధించినటువంటి పరిపాలనా బాధ్యతలన్నిటినీ కూడాను మంత్రిని మీద ఉంచింది. ఎందుకు అంటే ఈ మంత్రిని సామాన్యురాలు కాదు, ఆమె కూడా లలితాదేవి అంశ, లలితాదేవి స్వరూపం. అమ్మవారి బుద్ధిశక్తిలో నుంచి ఒక స్త్రీ రూపంగా అవతరించింది. అంటే తనను తాను ఒక రూపంగా, ఒక అంశగా తను బయటికి వచ్చి ఆవిష్కృతమయ్యేటట్లుగా చేసింది ఆమె శ్యామలాదేవి. ఆ శ్యామలాదేవిని మంత్రినిగా నియమించుకుంది. మంత్రి అంటే పురుషుడిని చెప్పేటప్పుడు మంత్రి స్థానంలో ఉన్నప్పుడు మంత్రి అని అంటాం. అదే స్త్రీ అయితే మంత్రిని అని అంటాం. మరొక అర్థం కూడా చెప్పారు, మంత్రం కలిగినటువంటి వాడే పురుషుడైతే మంత్రి, స్త్రీ అయితే మంత్రిని. అద్భుతమైనటువంటి మంత్ర విద్య కలిగినటువంటి దేవిగా చెప్పారు. అయితే ఇక్కడ అధికార స్థానం అనేటువంటిది ప్రధానంగా చెప్పబడుతున్నది కాబట్టి ఈ అమ్మవారిని గురించి చెబుతూ మంత్రిని అని అన్నారు. ఆ మంత్రిని యందు సమస్తమైనటువంటి రాజ్యభారం ఉన్నది. అంటే ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏమి చేయాలి అని ఏవైనా సరే ఈ మంత్రిని అనుమతి తప్పనిసరిగా ఉండాలి. మరి మంత్రినిగా ఆమె ఎప్పుడు నియమితమైనది? అమ్మవారిలో నుంచి వచ్చినప్పుడు ఈమెను శ్యామలాదేవి అని అన్నారు. కానీ మనం గనక గమనిస్తే వాడుకలో శ్యామలాదేవి గురించి చెప్పుకునేటప్పుడు రాజశ్యామల అన్న పేరు చాలా ప్రసిద్ధమైంది. అలాగే రాజమాతంగి అని అంటారు. ఈ రాజశబ్దం ఎందుకు వచ్చింది అంటే అందుకు కలిగినటువంటి కారణం ఈ సందర్భంలో మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటి ఆ కారణం? అమ్మవారు ఇప్పుడే చెప్పుకున్నట్లుగా ఆమె అధికార స్థానాలన్నింటినీ కూడాను నిర్ణయించింది. అందులో ఆమె ప్రధానంగా మొట్టమొదటగా శ్యామలాదేవికి మంత్రినిగా అభిషేకించింది. అంతేకాదు, అభిషేక సమయంలో ఆమె తన రాజముద్ర కలిగినటువంటి ఉంగరం ఏదైతే ఉంటుందో దాన్ని రాజశ్యామలకు తొడిగిందిట. మామూలుగా రాజులకు కూడా రాజముద్ర కలిగినటువంటి ఉంగరాన్ని ధరించటం అనేటువంటిది ఉంటుంది. అంతేకాదు, వాళ్ళు మారువేషాల్లో వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళకు వాళ్ళకి సంబంధించినటువంటి గూఢచారులు ఉన్నప్పుడు కానీ, వీళ్ళు రాజుకు సంబంధించినటువంటి మనుషులు అని తెలియజేసేటువంటిది రాజముద్ర కలిగినటువంటి ఈ అంగుళీకానికి చాలా గొప్ప స్థానం ఉన్నది. రాజు అనుమతికి సంబంధించినటువంటి గుర్తుగా, ప్రతీకగా దీన్ని భావిస్తారు. అలా సమస్తమైనటువంటి తన రాజ్యానికి సంబంధించినటువంటి అధికారాన్ని ఆమెకు అప్పగిస్తూ తన రాజముద్ర కలిగినటువంటి అంగుళీకం ఏదైతే ఉంటుందో అది శ్యామలాదేవికి స్వ స్వయంగా అమ్మవారు తొడిగింది. అందుకనే రాజముద్ర ఉన్నటువంటి అంగుళీకాన్ని ధరించింది కాబట్టి, రాజ్యాధికారాన్ని పొందింది కాబట్టి ఆమెను రాజశ్యామల అని అన్నారు. అలాగే దండనాథ ఉన్నది వారాహిదేవి, అమ్మవారి అహంకారం నుంచి వచ్చినటువంటి దేవి. ఈమెను సైన్యాధ్యక్షురాలుగా అమ్మవారు నియమించింది. ఒక గొప్ప సైన్యాధ్యక్షురాలు, అలాగే అద్భుతమైనటువంటి సమర్థతతోటి రాజ్యాన్ని పరిపాలించేటువంటి మంత్రిని. వీళ్ళకి ఈ శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అమ్మవారు తనలో నుంచి వీళ్ళను బయటికి తీసుకొచ్చింది కాబట్టి సాక్షాత్తు అమ్మవారి శక్తే వీళ్ళలో ఉన్నటువంటిది కూడా. సరే, బాగుంది. ఆ తర్వాత ఏం జరిగింది? అప్పుడు అమ్మవారు వాళ్ళని సృష్టించి అధికార స్థానాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి కర్తవ్యం దేనికోసం వాళ్ళందరూ కూడా ఉద్దేశించబడ్డారు అనేటువంటిది కనుక మనం గమనిస్తే, భండాసుర సంహారం కోసం వీళ్ళందరూ కూడాను అక్కడ భండాసురుడి సంహారానికి కావలసినటువంటి ఏర్పాట్లను చూడటానికి ప్రధానంగా అమ్మవారు వీళ్లను అక్కడ నియమించటం అనేటువంటిది జరిగింది. అంతేకాదు, యుద్ధానికి వెళ్ళాలంటే రథాలు కావాలి, వాళ్ళకి సేనలు కావాలి. దానికోసం ఏం చేసింది అమ్మవారు? ఆమె గనక చూస్తే లలితాదేవిని గురించి చెబుతూ చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అని చెప్పారు. ఆమెకి చక్రరాజం ఆమె రథం.
ఆ రథాన్ని అధిష్ఠించినటువంటి దేవత, సమస్తమైనటువంటి ఆయుధాలు కూడా కలిగినటువంటి దేవి, చక్రరాజ రథాన్ని అధిష్ఠించినటువంటి దేవి లలితాదేవి. మరి ఆమె ఏం చేసింది? ఎలా అయితే తన శరీరంలో నుండి శ్యామలాదేవిని, వారాహీదేవిని సృష్టించిందో అట్లాగే తన రథంలో నుండి ఇంకొక రెండు రథాలను సృష్టించింది. ఏమిటి ఆ రెండు రథాలు అంటే, ఒకటి గేయచక్ర రథము అన్నారు, రెండవది కిరిచక్ర రథము అని అన్నారు. ఈ గేయచక్ర రథాన్ని మంత్రినికిచ్చింది. గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అని కీర్తించారు లలితాదేవిని. ఈ గేయచక్ర రథాన్ని అధిరోహించినటువంటి మంత్రిని చేత సేవింపబడుతున్నటువంటి దేవి లలితాదేవి. అలాగే వారాహిదేవికి మరొక రథాన్ని ఇచ్చింది, కిరిచక్రం. కిరిచక్రం అనేటువంటి రథాన్ని వారాహిదేవికి అమ్మవారు అనుగ్రహించింది. ఆ గేయచక్ర రథాన్ని అధిరోహించినటువంటి మంత్రిని ఆమె యుద్ధానికి బయలుదేరింది. అయితే రథం అంటే ఏమిటి? కేవలం ఆమె ఒక్కతే ఎక్కి వెళ్ళి యుద్ధం చేయటం కాదు. ఎలా అంటే ఆ యుద్ధానికి కావలసినటువంటి పరివారాన్ని కూడా ఈ రథంలో ఎవరికి వాళ్లకు కావలసినటువంటి శక్తులను, యుద్ధరంగంలో యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కావలసినటువంటి నైపుణ్యం కలిగినటువంటి దేవతలను కూడా పరివారంగా ఈ రథాలలో లలితాదేవి వీళ్లకు అనుగ్రహించింది. మంత్రినికి ఇచ్చింది, అలాగే దండనాథకు కూడా ఇచ్చింది. అమ్మవారికి సంబంధించినటువంటి ఈ గేయ చక్ర రథంలో ఉన్నటువంటి దేవతలను వాళ్ళ నామాలను కనుక స్మరించుకుంటే చాలా గొప్ప ఫలితాలు వస్తాయి. అందులోనూ ముఖ్యంగా ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని గనక మనం గమనిస్తే, ఇమాని సర్వదేవీనాం నామాన్యకర్ణయంతియే సర్వపాప వినిర్ముక్త యుద్ధే విజయినో నరాహ అని చెప్పారు. ఎవరైతే ఈ గేయచక్ర రథంలో ఉన్నటువంటి దేవతల నామాలను వింటారో చాలు, వాళ్లకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపములు తొలగించబడతాయి, ఈ దేవతలు తొలగిస్తారు. అంతేకాదు, యుద్ధే విజయినో నరాహ, విన్నటువంటి నరులకు యుద్ధంలో విజయం కలుగుతుంది. అంటే ఏదైనా ఒక కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, శత్రువులతోటి ఇబ్బందులు ఉన్నా ఈ గేయచక్ర రథ పర్వంలో ఉన్నటువంటి దేవతల గురించినటువంటి నామాలు వింటే చాలు, ఆ ఇబ్బందులన్నిటినీ కూడాను తొలగిస్తుంది. పాపాలన్నిటినీ కూడా తొలగించి మోక్ష మార్గం వైపు ముందుకు తీసుకెళ్తుంది ఈ దేవికి సంబంధించినటువంటి గేయచక్ర రథ పర్వంలో ఉన్నటువంటి దేవతల సమూహం. సరే, ఎవరున్నారు అంటే ప్రధానంగా ఎవరుంటారు, ఎవరి కోసం నిర్ణయించబడిందో ఈ రథం, వాళ్ళు ప్రధానమైనటువంటి స్థానంలో ఉంటారు. ఎవరు వాళ్ళు అంటే మంత్రిని. గేయచక్ర రథే పర్వ మధ్యపీఠ నికేతన సంగీత యోగిని ప్రోక్త శ్రీదేవ్యాతి వల్లభ.
మొట్టమొదటి పర్వం ఉన్నది. అసలు మొత్తం ఎన్ని పర్వాలున్నాయి ఈ గేయచక్ర రథంలో అంటే ఏడు పర్వాలున్నాయి. ఒక్కొక్క పర్వంలో కూడా అమ్మవారికి సంబంధించినటువంటి పరివార దేవతలు ఉన్నారు. మొట్టమొదటి పర్వం అమ్మవారికి సంబంధించినటువంటి పర్వం. అక్కడ సంగీత యోగిని అంటే ఎవరు? మాతంగిదేవి. ఆ వీణను చిలకను ధరించినటువంటి మాతంగీదేవి మొట్టమొదటి పర్వంలో మధ్యలో, పీఠం మధ్యలో ఉన్నది దేవి. అంతేకాదు, ఆమెను ఒక మాట చెప్పారు ఆమెను కీర్తిస్తూ ఇక్కడ ఏమిటి అంటే శ్రీదేవ్యా అతి వల్లభ. శ్రీదేవి అంటే లలితాదేవి. ఆమెకు అత్యంత ప్రీతికరమైనటువంటి దేవత ఎవరు అంటే మాతంగీదేవి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. తనకు సంబంధించినటువంటి సమస్తమైన రాజ్యాన్ని, అధికారాన్ని ఆమె శ్యామలాదేవికి అప్పగిప్పి చెప్పింది అంటే రెండు కారణాలు. మొదటిది, శ్యామలాదేవికి ఈమె మీద ఉన్నటువంటి భక్తి. రెండవది, అమ్మవారికి శ్యామలాదేవి మీద ఉన్నటువంటి ప్రేమ, నమ్మకం, ఆమె సమర్థత మీద ఉన్నటువంటి నమ్మకం, ఆమె మీద ఉన్నటువంటి వాత్సల్యం. ఈ రెండు కారణాల వల్ల ఆమెను మంత్రినిగా నియమించింది. అందుకనే ఎవరైతే శ్యామలాదేవిని ఆరాధిస్తారో వాళ్లకు లలితాదేవి కూడా తొందరగా పలుకుతుంది. అంతేకాదు, ఎవరైతే లలితాదేవిని ఆరాధిస్తారో వాళ్లకు కూడా మాతంగీదేవి తొందరగా పలుకుతుంది. అంటే వీళ్ళలో ఒక దేవిని ఆరాధిస్తే మరొక దేవత అనుగ్రహం చాలా తొందరగా పొందవచ్చు అనేటువంటిది ఈ శ్లోకంలో మనకి కనిపిస్తూ ఉన్నది. సరే, మొదటి పర్వంలో శ్యామలాదేవి ఉన్నది. రెండవ పర్వంలో ఎవరున్నారు అంటే రతి, ప్రీతి, మనోజ అనేటువంటి ముగ్గురు దేవతలు ఉన్నారు. వీళ్ళు కూడా శ్యామల వర్ణంలో ఉన్నారట. అంటే అమ్మవారు ఏ మరకత వర్ణంతో అయితే ప్రకాశిస్తుందో అదే మరకత వర్ణంతో వీళ్ళు కూడా ప్రకాశిస్తూ రెండవ పర్వంలో ఉన్నారు. మూడవ పర్వం దగ్గరకు వచ్చేటప్పటికి మన్మథ బాణాలు, మన్మధుడికి సంబంధించినటువంటి ఐదు బాణాలు ఏవైతే ఉన్నాయో అవి ఆకారాన్ని ధరించి యుద్ధానికి సంసిద్ధమై సిద్ధంగా ఉండటం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ద్రావిణి, శోషిణి, బంధిని, మోహిని, ఉన్మాదిని అని పేరు కలిగినటువంటి ఈ ఐదు బాణశక్తులు కూడా మనకి మూడవ పర్వంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. నాలుగవ పర్వంలో ఎవరున్నారు అంటే పంచకాములున్నారట. పదహారు మంది కుమారికలున్నారు. పంచకాములు అంటే కాముడు, మన్మధుడు. ఆ మన్మధుడికి సంబంధించినటువంటి పర్వం ఈ నాలుగవ పర్వం. ఇందులో కామరాజు, అలాగే కందర్పుడు, మన్మధుడు, మకరధ్వజుడు, మనోభవుడు అనేటువంటి పేర్లు కలిగినటువంటి పంచకాములు మనకు కనిపిస్తూ ఉన్నారు. అలాగే స్త్రీ దేవతలు ఉన్నారు, వీళ్ళను కుమారికలు అని అన్నారు. ఈ పదహారు మంది దేవతలు ఇందులో ఉన్నారు. ఆ తర్వాత మనం గనక చూస్తే ఐదవ పర్వంలో ఎవరున్నారు అంటే పదహారు శక్తులు ఉన్నాయట. షోడశ శక్తులు కలిగినటువంటి పర్వం ఐదవ పర్వం. మిగిలినటువంటి పర్వాలలో కంటే ఈ పర్వంలో ఉన్నటువంటి దేవతలు చాలా తీవ్రమైనటువంటి వాళ్ళు. వామ, జ్యేష్ఠ మొదలైనటువంటి వాళ్ళు వీళ్లను సంక్షోభాన్ని ఇచ్చేటువంటి దేవతలుగా, సంక్షోభ దేవతలుగా చెప్పారు. అంటే వీళ్ళు శత్రువులను తొందరగా సంహారం చేసేటువంటి దేవతలు. మిగిలినటువంటి పర్వములలో ఉన్నటువంటి దేవతలకు వశీకరణం అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది వాళ్ళకున్నటువంటి లక్షణాలలో. అలాగే ఆరవ పర్వంలో ఉన్నటువంటి దేవతలు ఎవరున్నారు అంటే అష్టభైరవులు ఉన్నారు. అసితాంగ భైరవుడు, రురుభైరవుడు, క్రోధ భైరవుడు, చండ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు మొదలైనటువంటి ఎనిమిది మంది భైరవులు ఇందులో మనకి కనిపిస్తూ ఉన్నారు. అలాగే ఏడవ పర్వంలో కనుక చూస్తే మనకి మాతంగి, సిద్ధలక్ష్మి, మహామాతంగి, మహతి మొదలైనటువంటి ఐదు శక్తులు, ముఖ్యంగా ఏంటంటే పద్మనిధి మొదలైనటువంటి నవనిధులు, దశదిక్పాలకులు, వీళ్ళందరూ కూడాను మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా దేవిని సేవిస్తూ ఉండేటువంటి పరివార దేవతలు. మాతంగి దేవికి సంబంధించినటువంటి పరివార దేవతలను చూస్తే, వాళ్ళ యుద్ధం చేసినటువంటి తీరును చూస్తే చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఏమిటి ఉదాహరణకి ఇక్కడ మనకి కాముడున్నాడు, మన్మధుడున్నాడు, పంచకాములు కనిపిస్తున్నారు. లేదు రెండవ పర్వంలో ఉన్నటువంటి దేవతలు ఉన్నారు. వాళ్ళు చూస్తేనేమో మాతంగిలాగా శ్యామల వర్ణం కలిగినటువంటి దేవతలుగా కనిపిస్తూ ఉన్నారు. అలా కాకుండా మరొక పర్వంలో చూస్తేనేమో మన్మథ బాణాలు కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళందరూ కూడాను యుద్ధ దేవతల కంటే కూడాను వశీకరణ శక్తిని, ఆకర్షణ శక్తిని ఇచ్చేటువంటి దేవతలు. అంటే ఈ దేవతలు ఏం చేస్తారు? మరి వీళ్ళందరినీ కూడా యుద్ధం చేయటానికి యుద్ధరంగానికి పంపించేటువంటి గేయచక్ర రథంలో ఎందుకు ఉంచింది లలితాదేవి అంటే, శత్రువుని జయించాలి అంటే యుద్ధం చేసి సంహరించటం ఒకటే మార్గం కాదు, ఇంకొక మార్గం ఉన్నది. ఏమిటి అంటే ప్రేమతోటి శత్రువును జయించటం, ప్రేమ శక్తి ద్వారా ఆ ఎదుటి వ్యక్తిలో మార్పు తీసుకురావటం. అది కూడా కాదు, ఆ స్థితి కూడా దాటిపోయాడు. ఏం చేయాలి అంటే వశీకరణ శక్తి ద్వారా శత్రువుని మనం వశపరుచుకోవటం, ఆ శత్రుత్వ భావనను, వైర భావనను మనం పోగొట్టగలగటం. ఇది చేస్తుంది ప్రధానంగా మాతంగి దేవి. అంటే ఎవరైతే ఈ దేవికి సంబంధించినటువంటి ఉపాసన చేస్తారో వాళ్లకు అమ్మవారు కావలసినటువంటి కోరుకున్నటువంటి భోగభాగ్యములను ప్రసాదించటం మాత్రమే కాకుండా శత్రుబాధ కూడా లేకుండా చేస్తుంది. ఎలా అంటే ఇదిగో ఆమె గేయచక్ర రథంలో ఉన్నటువంటి పరివార దేవతలు, ఇప్పుడు ఆమెను ఆరాధిస్తే ఆమె ఏం చేస్తుంది? ఎవరైతే ఆమెను పూజిస్తారో వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఇదిగో తన పరివారంలో ఉన్నటువంటి వాళ్ళని పంపిస్తుంది. ఇదిగో పలానా భక్తుడు నన్ను పూజిస్తున్నాడు, పలానా భక్తురాలు నన్ను పూజిస్తుంది, వాళ్ళ కష్టాలు తీర్చిరా, ఎవరో శత్రువులు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారట, చూసి వాళ్ళ సంగతి ఏమిటో చూడు అని చెప్పి పంపిస్తుంది. అప్పుడు ఈ వీళ్ళందరూ కూడా ప్రేమ శక్తి, వశీకరణ శక్తి ఉన్నటువంటి దేవతలు ఎదుటి మనిషిని, ఆ ఎదుటి మనిషి మనసు మీద తమ వశీకరణ శక్తి కిరణాలను ప్రసరింపజేస్తారు. దాంతో అయ్యో మేము అనవసరంగా శత్రుత్వం పెట్టుకున్నామే ఫలానా వ్యక్తితోటి, వాళ్ళు మంచివాళ్లే, మనమే పొరపాటు పడ్డాము, వాళ్ళు చెప్పినట్టు మనం విందాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాము, ఇదే విషయం చెబుదాము అనేటువంటి భావన వాళ్లకు తెలియకుండా వాళ్ళలోనే కలిగించేటువంటి లక్షణం కలిగినటువంటి దేవత ఈ మంత్రిని అయినటువంటి శ్యామలాదేవి. ముఖ్యంగా ఆమె వర్ణం ఆకర్షణ, అది జనాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, శత్రువులను కూడా ఆకర్షించి మన కాళ్ళ దగ్గరకు తీసుకొచ్చేటువంటి దేవత. అంటే వాళ్ళను బలవంతంగా బంధించి తీసుకొచ్చేటువంటి దేవతలు కొంతమంది ఉన్నారు. అంత బలవంత పెట్టకుండా వాళ్ళ మనసును మార్చి మన దగ్గరకు తీసుకొచ్చేటువంటి దేవతలు ఉన్నారు. అందులో ప్రధానమైనటువంటి దేవతగా మంత్రిని గురించి చెప్పారు. మరి ఆమె ఆమె పరివారం యుద్ధానికి బయలుదేరింది గేయచక్ర రథంలో ఇటువంటి దేవతలు పరివార దేవతలందరినీ తీసుకొని అమ్మవారు. మరి వీళ్ళు ఎలా యుద్ధం చేశారు? వీళ్ళని చూస్తేనేమో ఇప్పుడే చెప్పుకున్నాం, వశీకరణ శక్తి ఎక్కువగా ఉన్నటువంటి దేవతలందరూ మనకి గేయచక్ర రథంలో అమ్మవారి పరివార దేవతలుగా కనిపిస్తూ ఉన్నారు. అసలు వీళ్ళు యుద్ధం చేశారా? ఎలా చేశారు? యుద్ధం చేస్తే ఏం జరిగింది? అమ్మవారు ఏమైనా రాక్షస సంహారం చేసిందా అనేటువంటి విషయాలన్నింటినీ కూడాను మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.